అందరూ కూడా చేతులు ముందుకు జరపండి.
ఇప్పుడు అందరం కూడా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా స్వచ్ఛ ప్రతిజ్ఞ చేయబోతున్నాం కాబట్టి అందరూ కూడా మీ యొక్క రైట్ హ్యాండ్స్ ముందుకు చాపి ఇతను ఏం చెప్తున్నాం అందరూ అది పలుకుదాం.
స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ.
జై స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ.